Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల్లో ప్రతి మహిళకు కూడా కూటమి ప్రభుత్వం 1500 రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కొంతమంది మహిళలకు అయితే బ్యాడ్ న్యూస్ అయితే కొంతమందికి అయితే డబ్బులు రావు. మరి ఎందుకు రావు, ఎవరికి రావు ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ డబ్బులు రావటానికి అసలైన అర్హులు ఏమేమి ఉండాలి అనేది కూడా తెలుసుకుందామండి. అలాగే ఈ డబ్బులు ఎప్పుడు వస్తుంది మనకైతే ఈ డిసెంబర్ నుంచి ఈ డబ్బులు అనేది ప్రతి నెల పింఛన్ అనేది ఏ విధంగా వస్తుందో అదే విధంగా ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులు అనేవి మనకి ప్రతి నెల డిసెంబర్ నుంచి 1500 రూపాయలు అనేవి ప్రతి ఒక్కరికి మహిళకి ఆర్థిక సహాయం అనేది కూటమి ప్రభుత్వం అందిస్తున్నానని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియోలో బ్యాడ్ న్యూస్ అయితే ఎవరికి ఎవరికి డబ్బులు అనేవి రావు అనేది కూడా పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా ఎంకరేజ్గా ఉంటుంది మాకు. చిన్న చిన్న వీడియోలు చేస్తున్నాం కదా, మాకు చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా మేము చెప్పగలుగుతామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కుటుంబం అయితే భారీ శుభవార్త అయితే చెప్పడం అయితే తెలిపింది. ఇంకా ప్రతి ఒక్క మహిళకు కూడా 1500 రూపాయలు అనేది ఆర్థిక సహాయంగా అనేది ఉంటే ఉప్పులు పప్పులు ఇంట్లోకి సహాయంగా ఉంటాయని వచ్చే చెప్పేసి ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు అనేది మనకు పింఛన్ అనేది ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా నిరుద్యోగ భృతి వచ్చే వాళ్ళకైతే ఈ డబ్బులు అనేవి రావు. ఎవరికైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో, డిగ్రీ చదివి ఖాళీగా ఉన్నారో, నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే రావు. వాళ్ళకి కూడా నిరుద్యోగ భృతి కాకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు నిరుద్యోగ భృతికి ఎలిజిబిలిటీ అయ్యే నిరుద్యోగ భృతి వస్తుంది కనుక ఉన్నట్లయితే ఇదైతే మీకు రాదు. చాలామంది ఒక డౌట్ ఉంటుంది, నిరుద్యోగ భృతి మాకు వస్తుంది, ఈ డబ్బులు కూడా వస్తాయా రావా అని. ఎందుకు రావు అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఎవరికి వస్తాయో ఎవరికి రావు ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. నిరుద్యోగ భృతికి ఎవరైతే అప్లై చేసి ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళకైతే రాదు. ఎందుకంటే వాళ్లకు ప్రతి నెల కూడా ఉద్యోగం వచ్చే వరకు 3000 రూపాయలనైతే ప్రతి ఒక్క నిరుద్యోగులకు కూడా వర్తిస్తుంది. కాబట్టి వాళ్ళకు మనకు శ్రీనిధి పథకం కింద వచ్చే 1500 రూపాయలు అయితే రావు.
అలాగే వితంతువు పింఛన్ ఎవరికైతే తీసుకుంటున్నారో వితంతువులు వితంతువు పింఛన్ అనేది 60 సంవత్సరాలు లోపు చాలామందికి వస్తూ ఉంటుంది కదండి. వాళ్ళ ఎవరికైతే తీసుకుంటున్నారో వాళ్ళకైతే రాదు. ప్రతి నెల వాళ్ళకి పింఛన్ అనేది 4000 రూపాయలు వస్తుంది. కాబట్టి వితంతువులకు కూడా రాదనమాట. మామూలుగా మనం పింఛన్ తీసుకునేటప్పుడు 60 సంవత్సరాల నుండే వాళ్ళకైతే పింఛన్ వస్తుంది కదా. అంటే మామూలుగా వాళ్ళు వృద్ధులు, ముసలి వాళ్ళకు పింఛన్ వస్తుంది కదా, వాళ్ళకి 60 సంవత్సరాల పైన ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు. కానీ వితంతువు అనేది 60 సంవత్సరాల లోపల వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. భర్త చనిపోయి అనేసి చెప్పేసి అలాంటి వాళ్ళకు కూడా ఈ పింఛన్ అనేది రాదండి. కానీ గవర్నమెంట్ నుంచి వచ్చేది ఎలాంటి వాటినైనా తీసుకోకుండా ఉన్న వాళ్లకు మాత్రమే వర్తిస్తుంది. ఏదో ఒక రూపంలో నెలకు 3000, 4000 ఈ విధంగా తీసుకుంటూ ఉంటే మాత్రం, అంటే పింఛన్, నిరుద్యోగ భృతి ఇలాంటివి తీసుకునే వాళ్ళు అయితే దీనికైతే ఎలిజిబిలిటీ కాదు, వాళ్లకు మాత్రం రాదు. ఇంకొకసారి మీరు ఈ డౌట్స్ వచ్చే సంబంధించినటువంటి ఎవరైనా వీడియోస్లో కానీ ఎవరైనా కామెంట్స్లో కానీ చేయడం కానీ అడగాల్సిన అవసరం అనేది కూడా లేదు. వీటికి సంబంధించి వాళ్ళకైతే మనకు ప్రతి నెలలో వచ్చే 1500 రూపాయలు అనేవి కూడా రావండి. మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మనకు తల్లికి వందనం అనే పథకం కింద, తర్వాత డిగ్రీ దగ్గర నుంచి రెక్కల పథకం అనే ప్రతి విద్యార్థికి కూడా ప్రారంభిస్తున్నారు. రెక్కల పథకం అనే పథకం అనేది ప్రారంభిస్తున్నారు. ఈ పథకం ద్వారా డిగ్రీ చదివిన మనకి ఇంటర్ వరకు కూడా తల్లికి వందనం అనే ఇది రావడం అయితే జరిగింది. తల్లికి వందనం తర్వాత చదువుకున్న వారికి వాళ్లకు మాత్రమే రెక్కల పథకం అనే పథకం అనేది వర్తిస్తుంది. చదువు అంతా ఆపేసి ఉద్యోగం అనేది ఏమీ లేకుండా ఉండే వాళ్ళకు నిరుద్యోగ భృతి వర్తిస్తుందండి. మరి అంతకన్నా కూడా చదువుకున్న 10th class, 3rd class, 7th class చదివే వాళ్ళకు ఆపేసి మరి ఇంటర్ కూడా చదవకుండానే ఆపేసి ఇంట్లో ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళకైతే 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపల ఉంటే మాత్రము, 19 నుంచి 30 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో చదువుకొని వాళ్లకు మాత్రము ఖాళీగా ఉంటే డిగ్రీ ఆగిపోయి కాదు, కావాలంటే మీకు నిరుద్యోగ భృతి అప్లై చేసుకోవచ్చు. వద్దు అనుకుంటే మీకు కూడా 1500 రూపాయలు వస్తుంది. ఈ 19 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపల ఎవరైనా మ్యారేజ్ కాకుండా ఉంటే ఇంట్లో ఉంటారు కదా, వాళ్లకు మాత్రము ఇద్దరికి కూడా, తల్లికి కూతురికి ఇద్దరికి కూడా ఈ డబ్బులు అనేవి వస్తాయండి.
నేను చదువుకుంటున్నాను కదా, నాకు వస్తుందా రాదా అనే మాత్రం చదువుకునే వాళ్ళకు మాత్రం రెక్కల పథకం కింద ప్రతి నెల వాళ్ళకి కూడా ఫీజు రూపంలో డబ్బులు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 1500 రూపాయలు అయితే వాళ్ళకు కూడా వర్తించదు. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు ఇంకా 10 రోజులు ఉందన్నమాట. వార్డు సేవక్, గ్రామ సేవక్ వాళ్ళు వస్తారు. వీళ్ళ వద్దకే వచ్చి డైరెక్ట్గా మీ ఇంటి దగ్గర వచ్చి మీ దగ్గరకు వచ్చి అప్లై చేస్తారు. ఒకవేళ వీలు రావడానికి వీలు కాకపోతే కొంచెం లేటుగా అయినట్లయితే మనం డైరెక్ట్గా సచివాలయం దగ్గరికి వెళ్ళాలి. సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ప్రతి నెల కూడా 1500 రూపాయలు అనేవి పింఛన్ రూపంలో అయితే ప్రతి మహిళకు కూడా, ప్రతి ఒక్క మహిళకు కూడా ఇస్తారు. నేను చెప్పిన వాళ్లకు తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయలు అయితే మీకు డైరెక్ట్గా మీ ఖాతాలలోనికి అయితే వేస్తారు. కాబట్టి మీకు దగ్గర బ్యాంకు బుక్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే 2 పాస్పోర్ట్ సైజు బ్యాంకు బుక్కులు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఇవన్నీ కూడా ఉండాలండి. అలాగే 4 చక్రాల వాహనాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు అనేవి రావు. అంటే 4 వీలర్ ఉన్న వాళ్ళకైతే ఈ డబ్బులు అనేవి రావు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అనేవి వస్తాయి. దీనికి సంబంధించి అర్హతలు, అలాగే మీకు భూమి అనేది 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ పథకానికి అయితే అర్హులైతే కాదండి. 5 ఎకరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళకైతే అర్హులు. అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది, income certificate, caste certificate, income tax కట్టుకునే వాళ్ళకు కూడా దీనికైతే అర్హులు కారు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వాళ్ళకి అనేది మీ వార్షిక ఆదాయం అనేది పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు 1,40,000, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు వార్షికోత్సవం అనేది 1,20,000 అనేది ఉండాలి. ఎలాంటి వాళ్ళకైనా సరే ఎలిజిబిలిటీ. దీనికి సంబంధించి అయితే మొత్తం ఎలిజిబిలిటీస్ అయితే మీ అందరికీ చెప్పాను. ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, పూర్తి వివరాలు అయితే చెప్పాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మాకైతే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.